హాయ్ హలో అందరికీ నమస్కారం. Suni cook and work channel మీకు అందరికీ స్వాగతం. అందరూ బాగున్నారా? ఈరోజు నుంచి మీరు ఇంకా కొంచెం ఆరోగ్యంగా ఉండేటందుకు నేను ఒక అద్భుతమైనటువంటి ఇల్లు క్లీనింగ్ చేసేటువంటి ఒక మాప్ అనేది నేను చూపించబోతున్నాను. ఈ మాప్తో మీరేంటంటే మనకు పాతకాలంలో బట్ట తీసుకొని కింద కూర్చొని పెద్దవాళ్ళు తుడిచేవాళ్ళు, ఎంత నీట్గా వచ్చేదో మనకందరికీ తెలుసు. అంత నీట్గా వస్తుంది ఇప్పుడు కూడా. కానీ మీరు కింద కూర్చోవాల్సిన అవసరం లేదు, అసలు వంగాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ మనకు భారతదేశం యొక్క కొత్త పార్లమెంటులో రాజదండం ప్రతిష్ఠించారంట పార్లమెంటులో. ఆ విధంగా మన చేతిలో రాజదండం అన్నమాట ఇది ఇంట్లో. చూడండి, ఎటువంటి మరక అనేది లేకుండా నీట్గా. చూడండి, కూలర్ కిందకి కూడా మనం దిశ మార్చుకుంటే, దాని యాంగిల్ మార్చుకుంటే అదే మారిపోతుంది అనమాట. మనమే మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా అట్లా అడ్డు వచ్చినప్పుడు తగిలినప్పుడు అదే యాంగిల్ మార్చుకుంటుంది అనమాట. అదంతకదే టర్న్ అవుతుంది. చూడండి, అవి ఏమి నేను కుర్చీలు లాగకుండా జరపకుండా మొత్తం లోపల వరకు క్లీన్ చేస్తున్నాను. ఏం శ్రమ అక్కర్లేదండి, ఆడుతూ పాడుతూ హాయిగా ఇల్లు క్లీన్ చేసేసుకోవచ్చు. ఇల్లు క్లీన్ చేయడం అనేది ఒక సరదాగా మారిపోతుంది మీకు. చిన్న పిల్లలు కూడా ఎవరన్నా గమనించారంటే దీన్ని సారికి వాళ్ళు తెచ్చి తుడుస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మా ఇంట్లో మా పిల్లలు ఏ కొంచెం మరకబడినా కూడా హాల్ మొత్తం తుడిచేస్తుంటారు ఇంకా. ఎందుకంటే ఆడుకుంటున్నట్టు ఉంటుంది బాగా. ఎటువంటి మరక కానీ దుమ్ము కానీ ఏముండదు. మనకు మామూలుగా బట్టతో తుడిచిన తర్వాత మళ్ళీ మనకు మరకలు కనిపిస్తుంటాయి. అంటే ఏ డిజైను ఈ మూల నుంచి ఆ మూలకు తుడిచామా, కింద నుంచి పైకి తుడిచామా, చక్కగా తుడిచామా, అడ్డం తుడిచామా, డిజైన్ కనిపిస్తుంటుంది. ఆ బట్టకు ఆ కట్టెతో తుడిచేటువంటి దానికి ఉండే దారాలది డిజైన్ కనిపిస్తుంటుంది అనమాట. అట్లేం కనిపించదు ఇది. చూడండి, టీవీ సెట్ కింద కూడా బాగా నీట్గా లోపలి వరకు తుడిచేస్తుంది అనమాట. వార్ల వార్ల ఎక్కడ డస్ట్ అనేది ఉండదు. మనకు దుమ్ము వచ్చి ఎక్కువగా వచ్చే ప్రాంతాలలో అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది వాస్తవంగా. ఈ backpain, neck pain ఉన్న వాళ్ళకు, ఒకవేళ అవి లేకపోయినా భవిష్యత్తులో రాకుండా ఉండేటందుకు మీరు ఇది తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారంటే ఆరోగ్యం పట్ల ముందు జాగ్రత్త తీసుకున్నట్లు ఉంటుందన్నమాట. చూడండి, సోఫా కింద కూడా నీట్గా వచ్చేస్తుంది. చివరిలో మీకు చేతితో తుడిచి చూపిస్తాను మళ్ళీ నేను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి. ఎంత కష్టపడి వీడియోలు చేస్తున్నాము, కొంచెం మా కష్టాన్ని గుర్తించండి అబ్బా. అంతా గుర్తించకపోయినా కొంత గుర్తించి ఒక లైక్ కొట్టండి, ఒక సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇట్లా ఆరోగ్యాలు బాగలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. ఫ్లిప్కార్ట్లో హోమ్ క్లీనింగ్ మాప్ అని కొట్టండి, వస్తుంది. చూడండి డస్ట్ అంతా ఎలా వచ్చిందో నీట్గా, వెంట్రుకలు దారాలు మొత్తం అన్నీ కూడా లాక్కొని వచ్చేస్తుంది, దేన్ని వదిలిపెట్టదు. యమధర్మరాజు కదా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని లేకుండా అందరినీ లాక్కొని పోతుంటాడు కదా, అట్లాగా ఇది యమధర్మరాజు అనమాట. దుమ్ము పాలిట ఎక్కడే కానీ ఏదే కానీ మూలన ఏది ఎక్కడున్నా మొత్తం అంతా లాక్కొని వచ్చేస్తుంది. క్లీన్ చేయడం కూడా ఎంత సులభం చూడండి, మనం చేయి పెట్టి పిండాల్సిన అక్కర్లేదు. దాన్ని అలా పైకి కిందికి జరుపుతూ ఉంటే మనకు నీట్గా పిండేసినట్టు. మనం చేతితో పిండినా కూడా ఏదో ఒక మూలనంగా నీళ్ళు ఉండిపోతాయేమో కానీ దీంతో ఎట్లా అన్నారంటే ఎక్కడే కానీ నీళ్ళు అనేది ఉండదు. దాదాపు 70% డ్రై అయిపోతుంది అన్నమాట మ్యాట్. చేతికి తేమగా చూడండి, అసలు చాలా నీట్గా వచ్చేస్తుంది, చాలా ఈజీ. దీన్ని ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొనైనా ఫ్లిప్కార్ట్లో ఇమేజ్ సెర్చ్ చేస్తే వస్తుంది, లేదంటే హోమ్ క్లీనర్ mopper అని అనుకుంటున్నా కూడా వస్తుందన్నమాట. కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. నేనైతే 700కు కొన్నాను. సౌకర్యం బాగుంటుంది కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఓకే అండి, ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా మన ఛానల్ని. ఓకే అండి, బాయ్.